హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మేమైతే బోటింగ్కి వెళ్ళింది ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తానని చెప్పాను కదా, అందుకే ఇప్పుడు కష్ట చాలా కష్టపడ్డాను అనమాట అవన్నీ ఎడిట్ చేసి అంతా చేయడానికి. సో నేను, డాడీ, మా సిస్టరే వెళ్తున్నాము. మేము లాంచ్లో వెళ్తున్నాము. మా మదర్ కొంచెం ఫంక్షన్స్ ఉండి ఆగిపోయారు. మేము ముగ్గురు వెళ్తున్నాం. అక్కడ అంకుల్ ఏం చెప్తున్నారంటే, షాప్ అంకుల్ మీ పాప చిన్నప్పుడు గిఫ్ట్ గిఫ్ట్ కొనుక్కోవడానికి వచ్చిందని చెప్తున్నారు. అదే టికెట్ కౌంటర్. అలా స్ట్రైట్గా వెళ్తే టికెట్ మన ఇండియా వాళ్ళకి అడల్ట్స్కి వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్, చిల్డ్రన్స్కి వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్. అదే ఫారెన్ వాళ్ళకైతే three not five rupees. Launch లోపల ఇలా ఉంటుందన్నమాట. మొత్తం చైర్స్ వేసి పైన కూడా కూర్చోవచ్చు. మేమైతే స్టార్ట్ అయిపోయాం. ప్రెజెంట్ కొండకు వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్, మీరు కూడా రండి మాతో పాటు. అది లాంచ్ స్టేషన్ బ్యాక్గ్రౌండ్లో కనిపించేది. ఎందుకంటే మేము వెళ్ళిపోతున్నాం. మా లాంచ్ టైమింగ్స్ వచ్చేసి టెన్ థర్టీ ఏఎంకి ఒకటి ఉంది, లెవెన్ థర్టీ ఏఎంకి ఒకటి ఉంది, వన్ థర్టీ పిఎంకి ఒకటి ఉంది. వన్ థర్టీ పిఎంది అయితే ఎక్కువ టూరిస్టులు ఉండేసరికి టూ ఫిఫ్టీన్కి కదిలింది అనమాట. అప్పుడు స్టార్ట్ అయ్యింది. మేమైతే ప్రెజెంట్ వెళ్ళిపోతున్నాము. టూ ఫిఫ్టీన్కి స్టార్ట్ అయింది. మాకు రిటర్న్ మేము వెళ్తున్నాం, మాకు ఇంకొక లాంచ్ ఎదురైంది. అది కూడా ఏపీ లాంచ్. ఏపీ లాంచ్కి ముందు ఇంకొక లాంచ్ వెళ్తుంది చూడండి, అది టీఎస్ లాంచ్ అనమాట. అది వెళ్తుంది మాతో పాటే. అది మేబీ వన్ థర్టీకి స్టార్ట్ అయిపోయి ఉండిద్ది. మేమేమో కొంచెం జనాలు ఎక్కువ ఉన్నారని చెప్పి టూ ఫిఫ్టీన్కి స్టార్ట్ అయిపోయింది. మేము వెళ్తున్నాం, మా వాళ్ళు ఎవరు బాయ్ చెప్పట్లేదు అసలు. అటు సైడ్ లాంచ్ వచ్చేది, మాకు ఆపోజిట్ ఉన్న లాంచ్ వాళ్ళు. మేమైతే రీచ్ అయిపోయాం ఫ్రెండ్స్. అదిగోండి కనిపిస్తుంది కదా, అదే మ్యూజియం. మేము ఇంకా వాటర్లోనే ఉన్నాం, ఇంకో టూ హండ్రెడ్ మీటర్స్లో వెళ్ళిపోతాము. మాకంటే ముందు ఆల్రెడీ టీఎస్ వెళ్ళిపోయింది కదా, అది అక్కడ అక్కడ పా పార్కింగ్ ప్లేస్ అనమాట. మనకి ఏపీకి కూడా ఏపీ వాళ్ళ సైడ్ ఉంటుంది, టీఎస్కి వేరు ఏపీకి వేరు. ఇలా మేము దిగేసి చక్కగా ఒక two hundred three hundred meters అలా నడుచుకొని వెళ్ళిపోయాము. నేను, మా డాడీ, మా సిస్టర్. ఇక్కడ కొండలో క్యూరియేటర్ మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ అనమాట, క్యూరియేటర్. సో మాకు ఏ టికెట్ లేదు, నేను డాడీ మా అక్క ఫ్రీగానే వచ్చేసాం. అలా అని చెప్పి అందరూ వచ్చేయకండి, మా మేమున్నామని చెప్పి అయితే రాకండి, మీరైతే టికెట్టే పెట్టుకోవాలి. అది ఫ్రెండ్స్ అయినా సరే, రిలేటివ్స్ అయినా సరే, ఎవరైనా సరే. అంతమందిని తీసుకెళ్ళాలంటే ఎవరు ఎక్స్క్యూజ్ చేయరు కదా. ఒక ఇద్దరు ముగ్గురు ఒక ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఎవరైనా ఎక్స్క్యూజ్ చేస్తారు, వాళ్ళకి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కదా. సో ఇది మేమైతే రీచ్ అయిపోయాం, కొండకి వెళ్తున్నాం. కొండ లోపలికి లెఫ్ట్ సైడ్ వెళ్తే మ్యూజియం ఉంటుంది, అది కూడా చూద్దాం పదండి.
వాటర్ తీసుకెళ్ళు, ఇంట్లో స్నాక్స్ తీసుకెళ్ళు బ్యాగ్లో అంటే, వద్దు నాని, నేను అక్కడ కొనుక్కుంటాను నాని. ఏం నాని ఇలా తీసుకెళ్తారా బాటిల్స్ అనింది ఫ్రెండ్స్. ఇక్కడ రాని రమ్య వాటర్ తక్కువ అవుతున్నాయి రమ్య, కొనుక్కుందామా మనీ తెచ్చామా అంటుంది ఫ్రెండ్స్. ఏం చేస్తాం?
చూస్తున్నారు కదా, ఇప్పుడే మ్యూజియంలోకి వెళ్దాం పదండి. ఎగ్జిట్ ఎంట్రన్స్ రెండు ఉన్నాయి మ్యూజియంకి వెళ్ళేటప్పుడు. ఇది ఎగ్జిట్ అనమాట, ముందు ఎంట్రన్స్ ఉంటుంది. మ్యూజియం మాత్రం మేము చిన్నపిల్లలు అప్పుడు వెళ్ళినప్పుడు అయితే చాలా చిన్నది, ఇప్పుడు మాత్రం చాలా రీమోడల్ చేశారు. ఆ చెట్లు అవన్నీ అప్పుడు లేవు, గ్రీనరీగా ఉండేది బట్ మరి ఇంత ఉండేది కాదు. ఇంత నీట్గా ఇంతలా ఉండడం నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూడడం. నాకైతే బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిద్దని అనుకుంటున్నాను. మొబైల్స్ ఎలా ఉన్నాయి, వీడియోస్ తీసుకోవచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు, చక్కగా నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇదంతా front side, museum front side. మీకు మ్యూజియం లోపల కూడా ఏమేమి ఉంటాయో చూపిస్తాను. యాక్చువల్లీ ఇది ఏంటిదంటే బుద్ధుడు అంటే ఆ పూర్వకాలంలో బుద్ధుడు ఉన్నవి అదంతా కొండలోనేనంట. అవన్నీ మీకు చూ చూడండి, అక్కడ దొరికినవన్నీ కొండలో పెట్టారు. చిన్నప్పుడు ఏమేమి ఉన్నాయో, పూర్వకాలంలో ఎలా తయారయ్యావో అవన్నీ కొండలోనే ఉన్నాయి. Early stone, middle stone, late stone అని చెప్పి ఉన్నాయి. అంటే రాళ్ళు ఎలా ఉన్నాయి అప్పుడు ఆ కాలంలో అని చెప్పి అన్నీ ఉంటాయి. చాలా బాగుంది. నేను మా సిస్టర్ అయితే చాలా ఎంజాయ్ చేసాము. చూడండి మీరు కూడా.
నైన్టీన్ సిక్స్టీస్లో ఎలా ఉందో ఇప్పుడు చూడండి. మన ఇక్కడ గ్రీనరీగా కనిపిస్తుంది కదా, అంతకుముందు అన్ని వాటర్ లేవన్నమాట. అప్పుడు నైన్టీన్ సిక్స్టీస్లో పూర్వకాలంలో అప్పటికి ఇంకా డ్యామ్ కూడా కన్స్ట్రక్షన్ చేయలేదంట. సో చుట్టుపక్కల అన్ని కొండలు, పొలాలు. ఇప్పుడు మనం వాటర్లో వచ్చింది కూడా మొత్తం పొలాలే అంతకుముందు. ఇప్పుడు అవి వాటర్ అయిపోయాయి. అక్కడ వాటర్ కనిపిస్తుంది కదా, ఆ వాటర్ అంతా కొంచెమే ఉంది, ఇప్పుడు మాత్రం ఎక్కువ వచ్చేసింది. ఇంక అందుకే మనం కొండ దగ్గరికి వెళ్ళాలంటే లాంచ్లో వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాక మీరు చాలా అంటే మీకు చాలా ఇంట్రెస్టింగ్ ఉండేది. దాని గురించి తెలుసుకోవాలంటే అక్కడ రాసి ఉంది, మొత్తం మీరు చదువుకోవచ్చు. స్కానర్స్ కూడా ఉన్నాయి, ఏ దేనికి అది స్కానర్ ఉంది. అదంతా లాంగ్ వీడియో చేయాలంటే మీరు మినిమం రెండు మూడు గంటలు పట్టిద్ది. అదంతా మీరు చూసేసరికి నీరసం వచ్చిద్ది కూడా, తీసే వాళ్ళకి మాకు కూడా నీరసమే. సో నేను ఏదో ఊరికట్లా జస్ట్ బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే. మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ అని చెప్పాను కదా, ఆ సార్ చెప్తారు, కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఇస్తారనమాట, ఇంపార్టెంట్ అయినవి. అవి కూడా చూడండి, చూసేద్దాం మనం.
అప్పుడు పాస్ట్లో పూర్వకాలంలో పాట్స్ ఇలా ఉండేవి. అంటే వాళ్ళు యూస్ చేసిన పాట్స్ అవన్నీ, వాళ్ళు యూస్ చేసిన పాట్స్ వాటర్ పట్టుకోవడానికి అవన్నీ ఉంటాయి కదా, ఇవే వాళ్ళు యూస్ చేసినవన్నీ మ్యూజియంలో ఉంటాయి అన్నమాట. బుద్ధుడివి అవన్నీ. అది కొంచెం చూడండి, చూస్తున్నారు కదా, ఇలా ఉండిద్ది లోపల.
యా గాయస్, అలా కొండకు వచ్చేసి మ్యూజియం అంతా చూసేసి అలా వాటర్ తాగాలి మా చెల్లిలాగా. సో మ్యూజియం బయటికి ఇలా రాగానే అక్కడ ఒక క్యాంటీన్ ఉండిద్ది. జస్ట్ ఇలా రోడ్డు మీద చక్కగా నడుచుకొని వెళ్ళిపోవచ్చు ఇటు సైడ్ అటు సైడ్ అంతా. క్యాంటీన్ దగ్గరికి వెళ్దాం, అసలు ఏముంటాయో నాకు కూడా తెలీదు, చూద్దాం. పండు క్యాంటీన్లో ఏముంటాయి?
ఏముండవు, మనం తినే ఏముండవు,
మరి ఏముంటాయి? ఇడ్లీ దోశ.
ఎప్పుడో ఎప్పుడో ఉంటాయి.
మా చెల్లి మాటలు నమ్మకండి. ఇలా అలసిపోయి ఇలా కూర్చోవాలి ఎక్కడ పడితే అక్కడ.
వెళ్ళి చూసి
ఎందుకు? సరే క్యాంటీన్కి వదిలేదా. క్లైమేట్ ఎండగా ఉంది.
దాన్ని తీయాలండి.
Uncle doctor uncle, white T shirt uncle మాతో బోటింగ్లో మా క్యాంటీన్ లోపలికి వస్తున్నాం.
క్యాంటీన్ చెప్పరు, canteen
Inside canteen friends, outside ఇలా ఉండిద్ది వ్యూ. అసలు వాటర్ మాత్రం మామూలుగా రావట్లేదు.
పెన్షన్ అను పెన్షన్
మా చెల్లి మా చెల్లికి తెలుగు రాదు, అలా అని ఇంగ్లీష్ రాదు, అలా అని హిందీ రాదు, అలా అని తమిళ్ మలయాళీ ఏదీ రాదు ఫ్రెండ్స్. కానీ ఎలా బతుకుతుందో నాకు అర్థం కావట్లేదు.
హాయిగా చేసుకుంటూ బతుకు.
సో ఇదంతా మ్యూజియం బ్యాక్ సైడ్ ఇలా ఉండిద్ది. పైన అటు సైడ్ వాటర్ ఎక్కువ అయిపోయినాయి అని చెప్పేసి వెళ్ళడానికి వెళ్ళడానికి లేకుండా వేసేసారు. ప్రజెంట్ అయితే మా చెల్లి నడవలేదు, కూర్చోలేదు. కాసేపు కూర్చునిద్ది, కాసేపు నడిచిద్ది. ఏమైంది పండు?
మ్యూజియం
ఎండ ఉందంట, మ్యూజియంలో కూర్చుందామని చెప్తుంది ఫ్రెండ్స్. వెళ్దామా?
బుద్ధుడున్న ప్లేసెస్, ఆ టైంలో ఉన్న హాస్టల్స్ అవన్నీ చూపిస్తామని చెప్పారు. సో మేము ఒక వెహికల్లో వెళ్తున్నాము. రండి, మీరు కూడా చూసేయండి. అక్కడ సార్, మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ అని చెప్పాను, ఆ సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు మొత్తం. వినండి, జాగ్రత్తగా చూడండి. మీరు కూడా రండి, ఖచ్చితంగా ఒకసారి నాగార్జున సాగర్ని మాత్రం విజిట్ చేయండి. అది కూడా ఆగస్ట్ అయిపోయే లోపల విజిట్ చేయండి.
ఇప్పుడు మనం చూసే కట్టడాలు అన్ని కూడాను ఇప్పుడు చూడబోయాయి. ఈ నాగార్జున కొండ తవ్వకాల్లో దొరికినటువంటివి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి నైన్టీన్ సిక్స్టీ సిక్స్ వరకు ఇక్కడ తవ్వకాలు జరిగినవి. వాటిలో దొరికినటువంటి వస్తువులు అన్నింటినీ మ్యూజియంలో పెట్టాము.
ఓకే.
పురాతన కాలం నాటి ఇక్ష్వాకులు అనేటువంటి రాజులు ఈ ప్రాంతాన్ని పరిపాలించేవాళ్ళు. ఆ ఇక్ష్వాకు రాజుల కాలం నాటి కట్టడాలను ఇప్పుడు మనం చూడటానికి వెళ్తున్నాం.
ఓకే.
సంవత్సరాల క్రితం నాటి ఆదిమ మానవులు వాళ్ళ సమాధి మనకు కనపడుతుంది.
Okay sir.
అక్కడ మహాస్తూపం ఒకటే వెళ్దాం ప్రకాష్ గారు.
సరే సార్, ఇప్పుడు అంత ఖాళీగా ఉంటుంది.
అక్కడ లోపలికి వెళ్దాము. ఈ లోపే మనం ఏంటంటే ఈ ఇది వచ్చేసరికినేమో సింహాల విహారం అంటారు మా దీన్ని. ఇది శ్రీలంక నుంచి వచ్చే బౌద్ధ సన్యాసుల కోసం కట్టించినటువంటి హాస్టల్ లాంటిది. వాళ్ళు ఇక్కడ స్టే చేసేవాళ్ళు.
Okay sir.
దీన్ని అశ్వమేధ యాగశాల అంటారు దీన్ని. ఇది ఇక్కడ మనకి ఈ టబ్లా కనపడుతుంది కదా, ఇక్కడ ఆ గుర్రాన్ని బలి చేసి దానిపైన యాగం చేసేవాళ్ళు. ఆ పైన కనపడే స్ట్రక్చర్ ఏంటంటే రాజు ఎవరైతే యజ్ఞం చేయడానికి, అశ్వమేధ యాగం చేయడానికి రాజు ఎవరైతే ఉన్నాడో ఆ రాజు స్నానం చేయడం కోసం పవిత్ర స్నానం చేసి ఇక్కడ యాగం చేయడానికి ఇక్కడికి వచ్చినటువంటి ఇది మనకు కనపడుతుంది. అందుకే దీన్ని అశ్వమేధ యాగం అంటారు. స్తూపం అంటారు. దీని ఫొటోస్ అక్కడ ఉన్నాయి, చూద్దాము. సో ప్రపంచంలోనే ఇలాంటి స్వస్తిక స్తూపం అనేది మనకి ఎక్కడ దొరకలేదు, ఒక నాగార్జున కొండలో దొరికింది.
Okay sir.
కాబట్టి దాన్ని ఇక్కడ మనం ఆ డ్యామ్ కట్టేట కట్టేటప్పుడు వాటర్లో మునిగిపోతాయి కాబట్టి దాన్ని ఇక్కడ తీసుకొచ్చి కాపాడుతున్నాం ఈ కట్టడాలన్నింటినీ కూడా.
Okay sir.
Yeah, మహాస్తూపంలోనే మనకి లోపల చూద్దాం. మ్యూజియం లోపల ఒక స్తూపం లాగా ఉంది కదా, ఫుల్ షేప్ లో బ్లూ కలర్ లో. అది ఒరిజినల్ గా ఉంటే ఈ విధంగా, అంటే ఇది ఒక ప్రజెంట్ ఒక ఓన్లీ ఫౌండేషన్ వరకు మాత్రం ఉంది. అది ఒరిజినల్ గా ఉంటే ఆ విధంగా ఉండాలన్నట్టుగా పెట్టినటువంటి మోడల్ అది.
Okay okay
ఇక్కడ ధాతువు అది కూడా చూద్దాము.
okay. అది ఇంకా సార్ చెప్పింది అయితే విన్నారు కదా, మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. మీకు కావాలంటే ఎక్స్ప్లెనేషన్ కోసం ఆ సార్ వస్తారు, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు నీట్గా. మాకు అంత టైం లేదు, ప్లస్ టైం చాలా సిక్స్ సిక్స్ అయిపోతుంది దాదాపు, మేము ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ ఫోర్ అలా అవుతుంది టైము. ఆ టైంకి స్టార్ట్ అయిపోయాం మేము. ఇంకా మధ్యలో వచ్చేసరికి టైం చూస్తే సిక్స్ ఫిఫ్టీ ఫోర్ అయింది.
ఇంక సెవెన్ సెవెన్ సిక్స్ కల్లా ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఫైనల్గా అయితే రీచ్ అయిపోయాం మా లాంచ్ స్టేషన్కి. మీరు కూడా ఆగస్ట్ అయిపోయే లోపల వచ్చి విజిట్ చేయండి. ఫైనల్గా అయితే మేము రీచ్ అయిపోయాం సెవెన్ సిక్స్కి, ఎగ్జాక్ట్ సెవెన్ సిక్స్కి రీచ్ అయిపోయాం. మీరు కూడా ఆగస్ట్ అయిపోయే లోపల తప్పకుండా నాగార్జున సాగర్ విజిట్ చేయండి. ఇప్పుడే కదా గేట్స్ ఓపెన్ చేశారు, ఇంకా చాలా బాగుంటుంది మీకు కూడా. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.